అధ్యక్ష, ఇప్పుడు మీరు కూడా సీనియర్ మెంబర్ అధ్యక్ష, ఈ హౌస్లో మీరు కూడా ఒక సీనియర్ మెంబర్ అధ్యక్ష. ప్రతి ఒక్క మెంబర్కి కొన్ని హక్కులు ఉంటాయి అధ్యక్ష. నేను కూడా ఎనిమిదోసారి అధ్యక్ష ఎమ్మెల్యేగా ఈ అసెంబ్లీకి వచ్చింది. ఇన్నిసార్లు వచ్చిన తర్వాత opposition party, it is our right. మేము వచ్చాం, మీ ముందర ప్రొటెస్ట్ చేసాం, మైక్ ఇచ్చారు, ప్రొటెస్ట్ చేసాం, మేము వెళ్ళాం. మళ్ళీ హౌస్లోకి వచ్చే సమయంలో మేము బయట పోతే మా ఫోటోలు తీయడం ఏంటి అధ్యక్ష? అధ్యక్ష, వీడియో మొత్తం మేము అడిగేదంటే మీ పర్మిషన్ ఉందంటే ఒక యాంగిల్, మీ పర్మిషన్ లేకపోతే ఆ కన్సర్న్ ఆఫీసర్ పైన యాక్షన్ తీసుకోవాలి.
ఆగండి ఆగండి ఆగండి. Chandrababu నాయుడు గారు,
ఏం యాక్షన్ తీసుకుంటారో మీరు చెప్పండి అధ్యక్ష.
సార్, Chandrababu నాయుడు గారు, I I will get it and examine the issue, please.
ఇది గౌరవంగా, సభ గౌరవం కాదు
ఇక్కడ చేసినటువంటి లుచ్చా పనుల్ని మరి ఆయన ఎందుకు అడిగాడు అధ్యక్ష? ఇక్కడ కన్నబాబు గారిని అడుగుతున్నాడు. ఈయన ఒక సభ్యుడు, పిఆర్పీలో ఒక సభ్యుడిగా ఉండి అవతల పార్టీని విమర్శించాడని చెప్పి ఒక కాగితం పట్టుకొచ్చి చూపిస్తున్నాడు. మరి ప్రగల్భాలు పలికాడు కదా కుప్పంలో, చంద్రగిరిలో నుంచి కాదు ఎన్టీ రామారావు, ఇందిరాగాంధీ ఆదేశిస్తే ఎన్టీ రామారావు మీద పోటీ చేసి ఓడిస్తానని చెప్పి ప్రగల్భాలు పలికినటువంటి మరి సొల్లునాయుడు గురించి ఎందుకు మాట్లాడాడు అధ్యక్ష? కా
అధ్యక్ష.
గారు ఆగండి మీరు,
అధ్యక్ష,
ప్లీజ్ ప్లీజ్.
అధ్యక్ష, సభా సాంప్రదాయాల అధ్యక్ష, ఒకసారి వాళ్ళు రేజ్ చేసి ఒక మెంబర్ని విమర్శించినప్పుడు ఆ మెంబరు కూడా ఈ హౌస్ ద్వారా ప్రజలకు సమాధానం చెప్పుకొని అవకాశం ఇవ్వాలి అధ్యక్ష.
మధుసూదన్ రెడ్డి గారు సార్,
అంతేగాని అధ్యక్ష, అట్లా కాకుండా ఏకపక్షంగా అధ్యక్ష అధ్యక్ష
ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్
ఒక ఏదైనా సరే అధ్యక్ష, ఈ హౌస్లో చెప్పేసి పారిపోవడం కదా అధ్యక్ష. చెప్పిన దానికి కూడా మేము చెప్పేది విని నీకేదైనా సత్తా ఉంటే సమర్థవంతంగా నువ్వు చెప్పు, అన్ని డిస్కస్ చేద్దాం. బాబాయి గొడ్డలి పెట్టి దగ్గర నుంచి తల్లికి ద్రోహం చేసిన దగ్గర నుంచి అన్ని discuss చేద్దామని మేము సిద్ధంగా ఉన్నాం అధ్యక్ష.
sir మాట్లాడదాం sir.
సభలో చెప్పమనండి. ఓ కాదు, రెండు ఊతకర్రలు ఉంటే కానీ పార్టీ నడపలేని వాళ్ళు ఏదో సార్ ప్రతిపక్ష నాయకుడు గారే డిస్టర్బ్ చేస్తే ఎవరు చెప్పాలి చెప్పండి.
Please
ఏం సార్ ఇది?
ప్లీజ్ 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 కూర్చోండి సార్.
Sir sir.
Sir నే నే ఇప్పుడు మీ మెంబర్స్ మీ మెంబర్ మీ సభ్యుల పేర్లు ఇచ్చారు, మీరు మాట్లాడేటప్పుడు వారికి చెప్పండి, అది pass on the subject. No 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 right right చెప్పండి ప్లీజ్. నేను చెప్పండి మంత్రి గారు. ఆగండి, చెప్పండి అప్పలరాజు గారు ప్లీజ్ కూర్చోండి సార్, కూర్చోండి, కూర్చో.
గౌరవ ప్రతిపక్ష నాయకులు Chandrababu నాయుడు గారు తెలుసుకోవాలి అధ్యక్ష. Chandrababu గారు ఒక్క నిమిషం. Chandrababu గారు చూస్తే నాకు ఒక్క మాట గుర్తొస్తుంది అధ్యక్ష. భగవద్గీతలో ఒక శ్లోకం ఉంది అధ్యక్ష. నేను శ్లోకం చెప్పలేను కానీ దాని భావం నేను చెప్తాను అధ్యక్ష. కోపం వల్ల అవివేకం, అవివేకం వల్ల మతిమరుపు, ఆ మరుపుతో బుద్ధినాశనం, ఆ బుద్ధినాశనంతో మనిషే నాశనం అధ్యక్ష. ఇది Chandrababu గారి రాజకీయ జీవితానికి ఇది ఒక చక్కనైనటువంటి ఉదాహరణ అధ్యక్ష. అధ్యక్ష.
ఒక్క నిమిషం. నేను ఈ వేదిక నుండే I have expressed my repentance what I have done mistake in some of the incidences in the past history. మీకు నేను నేను ఓపెన్గా చెప్పాను. నేను అది. కూర్చోండి సార్, కూర్చోండి. Let him say, let him. మీరు కూర్చోండి సార్. మీరెవరా ఎన్టీఆర్ గారు ఇచ్చారు. కూర్చోండి, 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 కూర్చోండి. అట్లా మాట్లాడుకుంటే బోల్డ్ అని ఉన్నారండి. కూర్చోండి, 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 కూర్చోండి సార్, కూర్చోండి, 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 కూర్చోండి సార్, కూర్చోండి. రైట్, ప్లీజ్. మాట్లా ఆయన మాట్లాడుతున్నారు కదా, ఆయన మాట్లాడుతున్నారు, మాట్లాడుతారు సార్, కూర్చోండి, కూర్చోండి. చెప్పండి మంత్రి గారు.
ఏంటి ఏమండి ఇప్పుడు అధ్యక్ష అధ్యక్ష నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ముఖ్యంగా మన అచ్చెన్నాయుడు గారు,
ఆగండి,
ఇదిగో నాకు గంట కాదు మొత్తం కావాలి, నువ్వు వస్తే మొత్తం కావాలి, గంట కాదు మొత్తం కావాలి. Chandrababu నాయుడు గారు బండారం గంట కావాలో అరగంట కావాలో, మాధవరెడ్డి గారి సంగతి ఏంటి, ఎన్ని మాట్లాడుకునే సమయం కాదు ఇది. నేను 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 ఇక్కడ ఒక విషయాన్ని వాళ్ళు అధ్యక్ష నాకు టైం ఇవ్వాలి, ఆయన నాకు గంట కావాలనేటువంటి మాట వ్యంగ్యంగా మాట్లాడారు. అలాంటి విషయాలు మనం చర్చించుకుందాము అంటే, Chandrababu నాయుడు గారు అదే విషయాల గురించి మాట్లాడదాము అంటే మేము తప్పనిసరిగా చాలా విషయాలు ఇక్కడ బహిరంగంగా మాట్లాడుకుందాం.
ఇలా వినండి.
ఇదిగో నేను డైరెక్ట్ గా మీతో మాట్లాడమంటారా, రమ్మంటారా? మీతో ఏం మాట్లాడతారు మీరు? బుద్ధికి నా మనిషి అన్న తర్వాత ఏం మాట్లాడతారు? పిచ్చి పిచ్చిగా మీరు మాట్లాడుతున్నారు, మేం కాదు. పిచ్చి పిచ్చిగా ఏం తప్పు? ఎవరు మాట్లాడారు? ఎవరు మాట్లాడారు? ఏం మాట్లాడారండి? ఇదిగో ప్లీజ్ వెళ్ళండి, ప్లీజ్ వెళ్ళండి సార్.
ఆర్డర్లో ఇస్తామండి. మైకమండి అని చెప్పి దబాయిస్తే ఇస్తారా? ఆర్డర్లో ఇస్తాం, ఆర్డర్లో ఇస్తాం, మీకు కూడా ఇస్తాం.
అధ్యక్ష అధ్యక్ష వెళ్ళదలుచుకున్నప్పుడు వాళ్ళు వెళ్ళిపోవచ్చును, వెళ్ళదలుచుకున్నప్పుడు వాళ్ళు వాకౌట్ చేసి వెళ్ళిపోవచ్చును.
మైకమండి అని దబాయిస్తే కాదు, కూర్చోండి సార్,
అధ్యక్ష, చైర్ను కూడా దుర్భాషలాడారు, చైర్ను కూడా దుర్భాషలాడారు.
ఇస్తామంటున్నామండి. కూర్చోండి, మీరు మాట్లాడండి.
అధ్యక్ష, ఇక్కడ నేను నేను చెప్పదలుచు అంటే వాళ్ళు వెళ్ళదలుచుకుంటే దయచేయమనండి, అభ్యంతరమే లేదు, దయచేయమనండి, దయచేయచ్చు, శుభ్రంగా దయచేయచ్చు, వాళ్ళు రాష్ట్రం నుంచే దయచేయచ్చు, దయచేయమనండి. నేను అనేది ఏంటంటే సభని కూడా, సభని కించపరచడమే కాదు, సభాధ్యక్షులైన మిమ్మల్ని కూడా నేను నాలుగు సార్లు మీకు అవకాశం ఇచ్చాననేటువంటి మాట మాట్లాడేటువంటి ప్రయత్నం చేస్తున్నారు.
ప్లీజ్ మీరు మాట్లాడండి, మీరు మాట్లాడండి, మీరు మాట్లాడండి. ఇలా వినండి, ఇలా వింటారా?
మీరు మాట్లాడితే మీరు మాట్లాడితే మీరు మాట్లాడేలాగా ఏ ఆయన ఎవరు మాట్లాడారు?
ఇలా వింటారా? క్రాస్ టాక్ వద్దంటున్నాను.
మీరు మీకు బుద్ధి ఉందా లేదా ముందు?
మీరు స్టీరియోఫోనిక్ కామెంట్స్ వద్దంటున్నారు.
సార్ దయచేసి వీళ్ళని బయట
ఆయన మాట్లాడుతున్నారు, అయిపోతే అయిపోయింది కదా. అనవసరంగా కెలుక్కుంటున్నారు, సబ్జెక్ట్ డైవర్ట్ చేస్తున్నారు. సబ్జెక్టు మీరు ఏది పద్ధతి? సబ్జెక్ట్ డైవర్ట్ చేయడమా? సబ్జెక్ట్ డైవర్ట్ చేయడమా? కాదండి, నేను నేను అలౌ చేయను, నేను అలౌ చేయను. కానీ మీరు అనవసరం డైవర్ట్ చేస్తున్నారు. కూర్చోండి, నేనేం చేస్తానో చూడండి ప్లీజ్. ఏ కూర్చో, పదండి పదండి. ఏ మధుసూదన్ రెడ్డి, మధుసూదన్ రెడ్డి గారు ప్లీజ్, చంద్రశేఖర్ రెడ్డి గారు, నండి శ్రీనివాస్ రెడ్డి గారు, బాలినేని గారు
ఎనిమిదోసారి ఎమ్మెల్యేగా ఈ హౌస్లో అడుగుపెట్టాం.
please let him say, let him say, let him say,
అదే మాదిరిగా అధ్యక్ష
please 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 చెప్తారు, ఆగండి. ఆయన ఏం చెప్పదలుచుకున్నారో let him complete చెప్పండి
అధ్యక్ష ఎనిమిది సార్లు ఎన్నికైన తర్వాత ఎనిమిదోసారి ఎన్నికయ్యడికి వచ్చాను. డెబ్బై ఎనిమిది నుంచి హేమాహేమీలతో ఈ హౌస్లో పనిచేసాం అధ్యక్ష. పెద్ద పెద్ద మహానాయకులతో పనిచేశాం. అదే మాదిరిగా అధ్యక్ష, జాతీయ స్థాయిలో కూడా అనేక మంది నాయకులతో పనిచేశాం. ఈరోజు అధ్యక్ష, ఈరోజు ఇవన్నీ చూస్తూ ఉంటే గడిచిన రెండున్నర సంవత్సరాల నుంచి ఎన్నో సభల్లో విమర్శలు చేసుకున్నాం, ప్రతి విమర్శలు చేసుకున్నాం, ప్రజల కోసం పోరాడాం, అన్ని విధాల ముందుకు ఆ రోజు పోయాం. కానీ అపోజిషన్లో కానీ అదే మరిగా రూలింగ్లో ఉన్నప్పుడు కూడా ఎప్పుడు కూడా ఇలాంటి అనుభవాలు నేను ఎప్పుడు చూడలేదు. అదే మాదిరిగా ఇన్నేళ్లుగా జరిగినటువంటి అవమానాలన్నీ భరించాం. నిన్న కూడా ముఖ్యమంత్రి కుప్పం నుంచి ఇదే అయిన తర్వాత రావాలి చూడాలంటే కూడా నేను ఎక్కువగా దాన్ని కూడా వ్యక్తిగతంగా తీసుకోలేదు. ఈ హౌస్లో పడరాని అవమానాలు పడిన తర్వాత బాధాకరమైన సందర్భాలు ఉన్నాయి. వ్యక్తిగతంగా హ్యూమిలియేట్ చేశారు, పార్టీ పరంగా హ్యూమిలియేట్ చేశారు. కానీ ఈరోజు అధ్యక్ష, ఈరోజు నా కుటుంబాన్ని ఏ పరువు కో ఏ పరువు కోసరమైతే ఎన్ని సంవత్సరాలుగా నేను పనిచేశానో ఇన్ని సంవత్సరాలుగా బతికామో కడాన దిశ నా కుటుంబం, నా భార్య విషయం కూడా ఈ హౌస్లో తీసుకొచ్చి
చెప్పండి విషయం. చెప్పండి చెప్పండి సార్, చెప్పండి చెప్పండి. ఒక్క నిమిషం.
నేను స్టేట్మెంట్ ఇవ్వాలంటే కూడా మీరు ఇవ్వలేకుండా చేశారు కాబట్టి బాధ లేదు. మళ్ళీ చెప్తున్నా, ముఖ్యమంత్రి ఈ హౌస్ వస్తాను తప్ప అదర్వైజ్ నాకు ఈ రాజకీయాలు అవసరం లేదు. ఇది ఒక గౌరవ సభ, ఇది గౌరవ సభ కాదు. ఇలాంటి గౌరవ సభలో నేను ఉండనని మరొకసారి విజ్ఞప్తి చేస్తూ మీకు నమస్కారం. ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, నా అవమానం మీరందరూ అర్థం చేసుకుని నిండు మనసుతో ఆశీర్వదించమని కోరుతూ అందరికీ నమస్కారం.
మీకు ఈరోజే పతనం స్టార్ట్ అయింది, మీకు పతనం స్టార్ట్ అయింది, పతనం స్టార్ట్ అయింది, మీకు పతనం స్టార్ట్ అయింది. మళ్ళీ గవర్నమెంట్ లోకి వచ్చేస్తా. మీ పతనం స్టార్ట్ అయింది, మీ పతనం స్టార్ట్ అయింది. ఈ రోజు నుంచే మీ పతనం స్టార్ట్ అయింది.